వైసీపీ నుంచి ఎంతమంది వెళ్ళిపోయినా సరే జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఒక అవకాశం ఉంది అనేది ప్రస్తుత పరిస్థితుల్లో సారాంశం. ఎందుకంటే ఆయన తీసుకునే నిర్ణయం బట్టి రేపొద్దున మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తారా లేదా అనేది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చేతిలోనే ఉంది అనేది. ఎందుకంటే మొదటి నుంచి ఆయన తీసుకున్న నిర్ణయాలు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కార్పొరేట్ వ్యవస్థ మీద, ఒక ప్రైవేట్ శక్తుల మీద మొత్తం డిపెండ్ అయిపోవడం, రాజకీయాలన్నీ వాళ్ళ చేతిలోనే పెట్టడం, నియోజకవర్గాలకు సంబంధించి లేదంటే సోషల్ ఇంజనీరింగ్ పేరుతో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఒక రకంగా పూర్తిగా బెడిసికొట్టాయి. సంక్షేమం మీద పూర్తిగా ఆధారపడడం, ప్రతి ఇంటికి డబ్బులు ఇచ్చేస్తున్నాం కదా, ఏడాదికి ₹1,00,000 వరకు ఇచ్చేస్తున్నాం కదా, ఇక ఖచ్చితంగా మళ్ళీ ఆ ఓట్లన్నీ చూసుకుంటే 175కి 175 స్థానాలు గెలిచేస్తామంటూ ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ చాచిపెట్టి కొట్టింది, 11 స్థానాలకు పడిపోయారు. ఇది అందరూ మాట్లాడుకున్న మాట. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా తెలియదంటే ఖచ్చితంగా దాని మీద పునఃపరిశీలన చేసుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు చేస్తున్నారని. కాకపోతే ఏంటంటే ఆయనకి 11 స్థానాలే వచ్చిన 40% ఓటు బ్యాంక్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికీ తన వైపునే ఉంది. అయితే దీన్ని ఒక ప్రత్యేక ఓటు బ్యాంక్గా చూస్తున్నారు. ఈ 40% ఓటు బ్యాంక్ని కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కొల్లగట్టలేదు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఎందుకంటే వైసీపీకి ఉన్న లక్ కూడా ఇప్పుడు అదే అనేది. ఎందుకంటే కూటమిలోని పార్టీలు వైసీపీ ఓటు బ్యాంక్ని ఎలాగైనా లాగేసుకోవాలని చూస్తున్న నేపథ్యంలో ఆ పరిస్థితి ఉండదు అని చెప్తున్నారు. దానికి కారణం ప్రత్యేక ఓటు బ్యాంక్ అది. అలాగే జాతీయ స్థాయిలో ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమి ఎలాగ వేరుగా ఓటు బ్యాంక్ ఉందో అలాంటిది ఇక్కడ కూడా ఉంది అనేది. ఇండియా కూటమిలో ఏపీలో బలంగా అడుగు పెట్టిన లేక కాంగ్రెస్ పటిష్టమైన అప్పుడే వైసీపీ రాజకీయం అనేది ఇబ్బందిగా అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో చూస్తే ఇక్కడ అలాంటి వాతావరణం ఉందా అంటే అలాంటి వాతావరణం లేదు ఇక్కడ. ఎందుకంటే ఇండియా కూటమిలో ఎవరు కలుస్తారు? జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో కలవరు, తెలుగుదేశం పార్టీ కలవదు, Janasena కలవదు. ఇండియా కూటమిలో కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే కలుస్తుంది. కాంగ్రెస్ పార్టీతో ఒకవేళ కూటమి చేతులు కలుపుతుందంటే అక్కడ భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి, బద్ధ శత్రువు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఐఎన్డీఏలో ఉన్నారు కాబట్టి అది సాధ్యం కాదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి లక్ ఇదే. పైగా ఇక్కడ షర్మిల పిసిసి చీఫ్గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇండియా కూటమి ఇక్కడ ఎంటర్ అయ్యే అవకాశం ఉండదు. ఓన్లీ ఇండియా కూటమిలో భాగస్వామిగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో సింగిల్గా మాత్రమే ఉంటుంది. సో అలా కూటమిగా కలవలేని నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి ఉన్న 40% ఓటు బ్యాంక్ని కదిలించడం అనేది ఎవరి వల్ల కాదు అనేది. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక పూర్తిగా ఫోకస్ పెడితే ఖచ్చితంగా ఆయన రాజకీయ భవిత్వం మీద ఒక ఆయన ప్రత్యేక వ్యూహం కనుక రచిస్తే వైసీపీ ఫ్యూచర్ ఏంటి అనేది ఒక క్లారిటీ వస్తుంది. అలాగే ఆయన 40% ఓటు బ్యాంక్ను పదిలుపరుచుకుంటే ఇంకో 10 నుంచి 15% ఓటు బ్యాంక్ కనుక తమ వైపు తిప్పుకోగలిగితే ఖచ్చితంగా మళ్ళీ గెలుపు ఖాయం. ఈ ఒక్క అవకాశం అయితే జగన్మోహన్ రెడ్డికే ఉంది అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.